ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యని పొలాల అమావాస్య అంటారు. ఈ పూజ ప్రత్యేకించి పిల్లల కోసం చేస్తారు. పెళ్ళైన మహిళలు సత్సంతానం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ముఖ్యంగా ఆడపిల్లను సంతానంగా కావాలనుకునేవారు ఈ పొలాల అమావాస్య పూజను తప్పకుండా చేయాలట అని పెద్దలు చెప్పారు. శివనారద పురాణం ప్రకారం పొలాల అమావాస్య పూజ భక్తి శ్రద్ధలతో చేసుకుంటే మంచి సంతానం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమంది ఈ పొలాల అమావాస్య పూజను భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య నాడు కూడా జరుపుకుంటారు. ఎవరు ఎప్పుడు చేసినా సత్సంతానం కోసమే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇప్పుడు ఆ పూజ ఎలా చేయాలో ఆ పూజా విధానాన్ని తెలుసుకుందాం. పొలాల అమావాస్య రోజు తెల్లవారుజామునే నిద్రలేచి పొలాల అమావాస్య పూజను చేసుకుంటానని సంకల్పించుకోవాలి. పూజ పూర్తయ్యే వరకు ఉపవాస దీక్షను పాటించాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని నిత్య పూజను యథావిధిగా పూర్తి చేసుకున్న తర్వాత పూజా గదిలో ఒక కంద మొక్కను పెట్టుకుని తొమ్మిది పసుపు కొమ్ములు కట్టాలి. ముందుగా గణపతిని ఆరాధించిన తర్వాత కంద మొక్కలోకి మంగళగౌరీదేవిని లేదా సంతాన లక్ష్మీదేవిని ఆహ్వానించుకోవాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో షోడశోపచార పూజ చేయాలి. సంతానం కోరుకునేవారు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రార్థిస్తే ఉత్తమమైన ఆరోగ్యకరమైన సంతానం కలుగుతుందని నమ్ముతారు. మగ సంతానం కావాలి అనుకునేవారు బూరెల దండను, ఆడ సంతానం కావాలి అనుకునేవారు గారెల దండను అమ్మవారికి సమర్పించుకుని వారి సంకల్పం చెప్పుకుంటారు. తొమ్మిది రకములైన కూరలతో ముక్కల పులుసు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. కొన్ని ప్రాంతాలలో పాల తాళికలు, పప్పు తాళికలు కూడా నైవేద్యంగా అమ్మవారికి సమర్పించుకుంటారు. పూజ పూర్తయిన తర్వాత ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన ప్రసాదాన్ని అందరితో పంచుకుని ఉపవాస దీక్షను విరమిస్తారు. ప్రతి పూజకు ఒక కథ ప్రాచుర్యంలో ఉంటుంది. అలాగే ఈ పొలాల అమావాస్యకు కూడా ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అది ఏమిటో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారట. వారందరికీ పెళ్ళిళ్ళై భార్యలు కాపురానికి వచ్చారు. కొంతకాలం తర్వాత వారందరూ కలిసి పొలాల అమావాస్య నోమును నోచుకోవాలని సంకల్పించుకుంటారు. కానీ ఆ అమావాస్య నాడే ఆఖరి ఆమె బిడ్డ చనిపోవడంతో వారెవరూ నోమును నోచుకోలేదు. అదేవిధంగా ఆరు సంవత్సరాల పాటు నోము నోచుకోవడానికి ప్రయత్నించడం, ఆఖరి ఆమె బిడ్డ చనిపోవడం జరగడంతో వారికి ఆ నోము నోచుకోవడం వీలు కావటం లేదు. ఈ సంఘటనలతో విసుక్కు చెందిన మిగతా ఆరుగురు తోటికోడళ్ళు ఏడో ఆమె వల్లే వారి నోము నోచుకోవడం జరగటం లేదని ఆ ఆరుగురు తోటికోడళ్ళు ఆమెను దుమ్మెత్తి పోసుకుంటారు.
అదేవిధంగా ఏడో సంవత్సరం కూడా వారందరూ నోము నోచుకోవాలనే ప్రయత్నం చేస్తారు. అప్పుడు కూడా ఏడో ఆమె బిడ్డ చనిపోతుంది. కానీ ఆమె తోటికోడళ్ళు అందరూ తనని తిట్టుకుంటారని భయపడి చచ్చిన బిడ్డను ఇంట్లోనే పెట్టి తాళం వేసి మిగిలిన తోటికోడళ్ళ ఇంటికి వెళ్ళి వారితో కలిసి నోము నోచుకుని రాత్రి ఇంటికి వచ్చేసింది. ఆ రోజు రాత్రి ఆమె చనిపోయిన బిడ్డను భుజాన వేసుకుని ఊరి చివరి ఉన్న పోలేరమ్మ గుడికి తీసుకుపోయి ఏడ్చుకుంది. అదే సమయంలో గ్రామ సంచారానికి వచ్చిన పోలేరమ్మ ఆమెను చూసి ఎందుకు ఏడ్చుతున్నావు అని అడిగింది. దానికి ఆమె, అమ్మా ఏడవక ఏం చేయమంటావు? ఏడేళ్ల నుంచి ఏటికొక బిడ్డను నేను పోలేరమ్మకు అప్పగించుకుంటున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయమే చనిపోయినది. కానీ ప్రతి ఏడాది నా బిడ్డ చనిపోవడం చేత నోము నోచుకోకుండా ఉన్న మా తోటికోడళ్ళు నన్ను తిట్టుకోవడం చూసి బాధతో ఈ సంవత్సరము చనిపోయిన బిడ్డను ఇంటిలోనే పెట్టి తాళం వేసి నేను కూడా నోమును నోచుకున్నాను. ఇదిగో ఇప్పుడు నోము తర్వాత ఈ శవమును తీసుకుని వచ్చాను. ఆ మాటలు విన్న పోలేరమ్మ జాలితో ఆమెకు అక్షింతలు ఇచ్చి వాటిని ఆమె బిడ్డలను పూడ్చిపెట్టిన చోట చల్లి చచ్చిన వారి వారి పేర్లతో పిలవమని చెప్పి వెళ్ళిపోయినది. అమ్మవారు చెప్పిన విధంగానే ఆమె తన పిల్లలు పాతిపెట్టిన గోతుల మీద అక్షింతలు చల్లి చచ్చిన వారి వారి పేర్లతో పిలవగానే పిల్లలందరూ సజీవులై వెలుపకు వచ్చారు. అంతటా ఆమె ఆ ఏడుగురు పిల్లను వెంట పెట్టుకుని ఇంటికి వెళ్ళింది. తెల్లవారేసరికి ఆమె తోటి కోడళ్ళు ఊరివారు అందరూ పిల్లలను చూసి వీరెక్కడి నుంచి వచ్చారు అని అడిగారు. వారందరికీ ఆమె గత రాత్రి జరిగిన విషయమంతా వివరించి చెప్పింది. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరం పొలాల అమావాస్య నోమును నోచుకుని గౌరీదేవి అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ నోముకు ఉద్యాపన ఉండదు. పొలాల అమావాస్య మరుసటి రోజు పూజ చేసిన కందమొక్కను ఇంటి ఆవరణలో పూల కుండీలో నాటాలి. ప్రతిరోజు నీళ్లను పోస్తూ మొక్కను సంరక్షించాలి. కొద్ది రోజులకు ఈ మొక్క పక్కనే మరికొన్ని పిలకలు రావడాన్ని మనం గమనించవచ్చు. అలా రావడం శుభసూచకం. అలా పిలకలు వస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, సంతానం ఉన్నవారి సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. కేవలం సంతానం కోరుకునేవారే కాదు, ఈ పూజను ఎవరైనా చేసుకోవచ్చు. మన భారతీయ సంప్రదాయాల్లో పూజలు, వ్రతాలు పేరుతో మొక్కలను పూజించడం, వాటిని సంరక్షించడం ఆనవాయితీగా పెట్టడంలో అసలైన కారణం మనం ప్రకృతిని కూడా సంరక్షించిన ప్రయోజనం పొందడానికి. వృక్షో రక్షిత రక్షితః అనే మాటను మనం వింటున్నాం కదా. ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఈ పొలాల అమావాస్య పూజని భక్తి శ్రద్ధలతో చేసుకుని గౌరీదేవి అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీమాత్రే నమః.